ఏ గ్రంథమైనా చెప్పేది ఏంటంటే, మనం పుట్టినప్పుడే మన గిట్టే సమయం కూడా దేవుడు రాయించి పెట్టాడు. మనం పుట్టటము ఆయనకు తెలుసు, మనం ఎప్పుడు మళ్ళీ ఈ లోకాన్ని విడిచి వెళ్ళాలో ఆయనకు తెలుసు. ఆ సమయంలో ఆయన తన బిడ్డలైనటువంటి వారిని తన సన్నిధికి చేర్చుకుంటా ఉంటారు. చాలా మంది ఆ బైబిల్ తెలియకపోయినప్పటికీ కూడా, బైబిల్ తెలిసినప్పటికీ కూడా మనిషి మరణిస్తే ఏమైపోతాడు అనేది చాలా మంది గ్రహించలేకపోతా ఉన్నారు. ఎక్కువ ప్రాముఖ్యత దేనికి ఇస్తారు అంటే ఈ శరీరానికి ఇస్తా ఉంటారు. పుట్టినప్పటి నుంచి మళ్ళీ ఈ లోకాన్ని విడిచేంత వరకు కూడా ఏదో కష్టపడతా ఉంటారు. శరీరం కొరకు తినటానికి, సంపాదించుకోవటానికి, ఇల్లు కట్టుకోవటానికి ప్రయాసపడతారు. కానీ ఈ లోకాన్ని విడిచిన తర్వాత మనం ఎక్కడికి వెళ్ళిపోతా ఉన్నాము అనేది చాలా మంది ఆ గ్రహించలేని స్థితిలో ఉన్నారు. ఆ మనం గమనించినట్లయితే గత సంవత్సరం ఇదే తారీఖున సాలమ్మను ఈ స్థలానికి తీసుకొచ్చినప్పుడు ఏమనుకున్నాం మనం అందరము కూడా? ఈ గ్రామంలో ఉన్నటువంటి వారు కానీ, బంధువులు కానీ, స్నేహితులు కానీ ఏమనుకున్నారు? సాలమ్మ చనిపోయింది. హైదరాబాద్ లో చనిపోతే తిరిగి తన గ్రామంలోనే సమాధి చేయాలన్న ఆలోచనలో ఈ గ్రామానికి తీసుకుని వచ్చాము. చాలా మంది ఏమైంది ఏమైంది అంటే సాలమ్మ ఏమనుకున్నారు అందరూ? సాలమ్మ చనిపోయింది, చనిపోయింది. ఎక్కడ పోయింది? మనం అందరము కూడా గమనించాలి. చనిపోయింది. ఎక్కడ పోయింది? ఏం పోయింది? ఈ లోకములో ఈ శరీరం అనేది మట్టి శరీరం, మట్టిలో నుండి కానీ పోయింది అంటే ఏం పోయింది? చనిపోయింది. ఏం పోయింది? ఆత్మ అనేది తన నుండి వేరైపోయింది. దేవుని ప్రజలంగా ఎప్పుడు మనం గమనించాలి ఏంటంటే, శరీరానికంటే ముఖ్యంగా మనం ఆత్మకి ఎప్పుడు విలువలు. ఈ శరీరములు మూడు ఉంటాయి, చాలా మంది గమనించరు. ఈ శరీరం ఉంటుంది, ఈ మట్టి శరీరము, అలాగే ఇందులో ప్రాణం ఉంటుంది, అలాగే ఇందులో ఆత్మ ఉంటుంది. మానవ జీవితానికి తప్ప ఇంకొక ప్రాణికి ఆత్మ అనేది ఉండదు, ప్రాణం మాత్రమే ఉంటుంది. ఏ జీవికైనా కూడా శరీరం ఉంటుంది, ప్రాణం ఉంటుంది, కానీ ఆత్మ ఉండదు. అయితే దేవుడు ఒక మానవాళికి మాత్రమే పెట్టాడు ఇది ఆత్మ. శరీరము, ప్రాణము, ఆత్మ ఈ మూడు ఒక మానవునికి పెట్టాడు. కాబట్టి మానవుడు ఏం ప్రయాసపడతాడంటే ఆ జీవించినంత కాలము శరీరము కొరకే ప్రయాసపడతాడు, కానీ ఆత్మ ఏమైపోతుంది అనేది చాలా మంది గమనించలేకపోతా ఉన్నారు. ప్రాణము చనిపోయింది అంటారు, పోయింది, ఎక్కడికి పోయింది, ఏం పోయింది అనేది చాలా మంది గమనించలేకపోతా ఉన్నారు. కనుక బైబిల్ ఏం చెప్తుందంటే, ఈ లోకములో ఇది మట్టి శరీరము, దేవుడి మట్టి శరీరములో జీవాత్మను ఊదాడు, అలాగే ప్రాణాన్ని పెట్టాడు. మనం ఇచ్చేది ఎక్కువ విలువ ఎప్పుడు ఎవరికి ఇస్తామంటే ఈ శరీరానికే ఇస్తా ఉంటాం. కానీ ఈ శరీరము నుండి ఆత్మ వేరైపోయిన తర్వాత ఎన్ని రోజులు ఉంచుకుంటారు ఇంట్లో? శరీరానికి విలువిస్తారు. బంధువులైనా స్నేహితులైనా ఎవరైనా శరీరానికి మాత్రమే విలువిస్తారు. కానీ శరీరాన్ని ఈ ప్రాణము ఈ ఆత్మ వెళ్ళిపోయిన దాకా ఎంతమంది శరీరానికి విలువిస్తా ఉంటారు? బిడ్డలైనా కుమారులైనా కుమార్తెలైనా ఎవరైనా ఆ శరీరానికి విలువ ఉంటే ఆ శరీరములో నుండి ఆత్మ వేరైపోయిన తర్వాత ఎన్ని రోజులు ఇంట్లో ఉంచుకుంటారు? ఎన్ని రోజులు ఉంచుకుంటారు? మనందరికీ తెలుసు. ఎన్ని రోజులు ఉంచుకుంటారు? ఒక్క రోజు కూడా ఆగరు కదా. ఒక్క రోజు కూడా తీసేయండి, తీసేయి కంపు కొడుతుంది అంటారు. అంటే శరీరానికి విలువ ఉందా లేక ఆత్మకు విలువ ఉందా అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఒకవేళ శరీరానికి విలువ ఉంటే విలువే ఉంటే ఇక వారితో పాటే ఉంచుకుంటారు ఆ శరీరాన్ని. ప్రాణమైతే వెళ్ళిపోయింది, ఆత్మ వెళ్ళిపోయింది, మరి శరీరాన్ని ఎందుకు ఆ మరి ఇంట్లో ఉంచుకోవట్లేదు, వారితో పాటే ఎందుకు ఉంచుకోవట్లేదు అంటే శరీరానికి ఏమాత్రం విలువ లేదు. మానవులు శరీరం కొరకు ఎక్కువగా ప్రయాసపడతా ఉన్నారు, కానీ ఆ శరీరానికి ఏ మాత్రము విలువ లేదు అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. ఈ శరీరంలో నుండి ప్రాణం వెళ్ళిపోతుంది, ప్రాణం వెళ్ళిపోయిన తర్వాత ఆత్మ వెళ్ళిపోతా ఉంది. అందుకని చనిపోయింది అంటారు. ఆత్మ తన నుండి శరీరం నుండి వేరైపోయింది ఆత్మ. మరి ఆత్మ వేరైపోయినప్పుడు ఎక్కడికి వెళ్ళాలనేది మానవాళి సృష్టిలో ఉన్న ప్రతి ఒక్కరు గమనించాలి. ఈ శరీరంలో నుండి ప్రాణం వెళ్ళిపోయింది, అలాగే ఆత్మ వెళ్ళిపోయింది. ఆత్మ ఎక్కడికి వెళ్ళిపోయింది అనేది చాలా మంది ఏమిటి అంటే పరలోకము, నరకలోకము, మృత్యులోకము, పరలోకము, రెండు లోకాలు ఉన్నాయి. ఎప్పుడైతే
ఆయన తీయమని చెప్పినా కానీ.
ఇంకేం మరి?
నిద్రించిన వారిలో ప్రథమ ఫలముగా క్రీస్తు మృతులలో నుండి లేపబడి ఉన్నాడు. మనుషుని ద్వారా మరణం వచ్చెను గనుక మనుషుని ద్వారానే మృతుల పునరుత్థానము కలిగెను. ఆదాము నందు అందరూ ఎలాగా మృతి చెందారు, అలాగే క్రీస్తు నందున్న అందరూ ఏం చేస్తారంటే బ్రతుకుతారు.
ఏయ్ కూసోపోకాంగా.
ఎలా బ్రతుకుతారంటే ప్రతి వాడు తన తన వరుసలో బ్రతికింపబడును.
పోని ఇందాక తీస్తా అని చెప్పి తీయకుండా చేసిండు. నేను తీసుకురాను లేకు వద్దు.
ప్రథమ ఫలముగా క్రీస్తు తర్వాత వచ్చినప్పుడు వారందరూ కూడా బ్రతికించబడతా ఉంటారు. చూడండి, నిద్రించిన వారందరిలో కూడా దేవుని ప్రజలైనటువంటి మనం గమనిస్తూ ప్రతి ఒక్కరు నిద్రించాలి. ఆ మనం ఏంటంటే చచ్చిపోయాడు అని అంటాం. లోకంలో ఉన్న వారంతా అనేది ఏంటంటే చచ్చిపోయాడు అంటారు. కానీ క్రైస్తవులు ఏమంటారంటే నిద్రిస్తూ ఉన్నాడు. ఎందుకంటే ఆత్మ చనిపోలేదు, శరీరం మాత్రమే వేరైపోయింది, ఆత్మ చనిపోలేదు కనుక నిద్రిస్తూ ఉన్నారు అంటారు. కనుక నిద్రించినటువంటి వారు ఏం చేస్తారంటే ప్రభు రాకడలో వారందరూ కూడా ఎత్తబడతా ఉంటారు. ప్రభు రాకడలో నిద్రిస్తూ ఎవరైతే నిద్రిస్తున్నారో, ఎవరైతే ప్రభునందు ఉన్నటువంటి వారు, ప్రభు రక్తములో కడగబడినటువంటి వారు మాత్రమే వారు లేపబడతారనేది పరిశుద్ధాత్మ దేవుడు తెలియచేస్తా ఉన్నాడు. కనుక దేవుని ప్రజలైనటువంటి మనము గమనించినట్లయితే ఆ ఇప్పుడు కుటుంబము ఆలోచించాలి. అలాగే ఆ ప్రతి ఒక్కరు కూడా ఆ బైబిల్ తెలియనటువంటి వారు కూడా పరిశీలించవలసిన విషయం ఏంటంటే, మరి నేను చనిపోతే ఈ ప్రాణము, ఈ ఆత్మ నా నుండి వేరైపోతే నేను ఎక్కడికి వెళ్తాను? ఒకవేళ క్రీస్తు నుండి మృతులైతే మరలా తిరిగి ఆయన వచ్చినప్పుడు లేపబడతారు. కానీ క్రీస్తు నందు లేని వారు ఏమైపోతారంటే అగ్నిగుండములో కాలుతూ ఉంటారని పరిశుద్ధ గ్రంథము తెలియచేస్తా ఉంది. కానీ చాలా మంది గమనించలేని పరిస్థితుల్లో ఉంటా ఉంటారు. దేవుని ప్రజలైనటువంటి మనం ఇలా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు ఉన్నాయి. కానీ ఆ పరిశీలించినట్లయితే చాలా విషయాలు ఉన్నాయి. ఆ చూడండి, ఒక మాట యెషయా గ్రంథం ఇరవై ఆరవ అధ్యాయం పంతొమ్మిది వచనంలో ఒక మాటను మనం గమనించినట్లయితే, ఆ యెషయా గ్రంథము ఇరవై ఆరవ అధ్యాయము పంతొమ్మిదవ వచనాన్ని మనం గమనించినట్లయితే, ఇరవై ఆరు పంతొమ్మిది,
మృతులైన
మృతులైన వారు బ్రతుకుతురు.
వారి శవములు సజీవమగు.
ఆ ఏం చేస్తారంట? మృతులైన ఎవరు అంటే ప్రభువునందు ఉన్నటువంటి వారు మొదటిగా లేస్తా ఉంటారు. ఈ లోకాన్ని విడిచినప్పటికీ కూడా ఆత్మ దేవుని సన్నిధిలో ఉంటుంది. కాబట్టి మరలా ప్రభు వచ్చేసరికి మనకంటే ముందుగా, అంటే మనం ప్రాణంతో ఉన్న మనకంటే ముందుగా దేవుడు ఏం చేస్తాడంటే, ఇప్పుడు సాలము మధ్యాకాశంలో ఉంది, ఎందుకంటే ఆయన రక్తములో కడగబడింది కనుక ఆ మధ్యాకాశములో ఉంది. ప్రభు వస్తాడు వస్తాడు కాబట్టి ఆ మరలా తిరిగి లేస్తాడు, ఆమెను వెంట పెట్టుకుని వస్తాడు అనేది పరిశుద్ధ గ్రంథము తెలియచేస్తా ఉంది. కాబట్టి మనం అందరం ఎలా ఉండాలంటే ఈ మాట చూసుకొని మనం ముగించుకుందాం. మొదటి థెస్సలొనీక పత్రిక నాలుగవ అధ్యాయము పదమూడవ వచనం నుండి, సమయం చాలా ముందుకు వెళ్ళిపోయింది కనుక మొదటి థెస్సలొనీక పత్రిక రాస్తూ పౌలు గారు చెప్తా ఉంటాడు. ఈ మాట అందరికీ తెలిసిన విషయమే. క్రైస్తవులైనటువంటి వారు, బైబిల్ తెలిసినటువంటి వారందరికీ ఈ లేఖన భాగాలు బాగా పరిచయమైనటువంటివే. నాలుగవ అధ్యాయము పదమూడు పద్నాలుగు ఆ వచనాలు మనము ధ్యానం చేసినట్లయితే, సహోదరులారా, నిరీక్షణ లేని
పడకుండా నిమిత్తము నిద్రించుచున్న వారిని గూర్చి తెలియకుండునట్లు మాకిష్టము యేసు మృతి పొంది తిరిగి లేచినని
మాకు ఇష్టము లేదు. నమ్మిన యెడల
అదే ప్రకారము యేసు నన్ను నిద్రి
యేసు నందు, ఇక్కడ పౌలు గారు చెప్తా ఉన్నాడు, యేసు నందు మృతి పొందినటువంటి వారు
నిద్రించిన వారిని దేవుడి దేవుడి రాకతో
ఆ దేవుని రాకడతో వచ్చే సమయంలో వెంట పెట్టుకొని వచ్చును.
మేము ప్రభు మాటను బట్టి
ప్రభు మాటను బట్టి మీతో మేము చెప్తున్నా ఏమనగా,
ప్రభువు రాకడ వరకు సజీవులమై నిలిచి ఉండుమని మనము నిద్రించిన వారి కంటే ఆయన సన్నిధి చేరము.
పదహారు. ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దముతోను దేవుని బూరతోను పరలోకము నుండి ప్రభు దిగి వచ్చును.
ప్రధాన దేవుని బూరతో పరలోకము నుండి ప్రభు క్రీస్తు నుండి
క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేస్తారట.
మొదట లేదు.
ఇప్పుడు సాలమ్మ ప్రభునందు ఉండి ఆయన రక్తములో కడగబడింది, బాప్తిసం తీసుకుంది కాబట్టి ఆ ప్రభు వస్తాడట. ఇప్పుడు ఎలా వస్తాడు? ఆర్భాటముతోను ప్రధాన దూత శబ్దముతోనే దేవుని బూరతోను ఎక్కడి నుంచి వస్తాడట?
దేవుని పరలోకము
పరలోకము నుండి ప్రభు దిగివచ్చును. క్రీస్తునందుండి మృతులైన వారు మొదట లేస్తారు.
లేతురు.
పదిహేడవ వచనములో, ఆ మీదట సజీవులమై నిలిచియుండు మనము వారితో కూడా ఏకముగా ప్రభువుని ఎదుర్కొనుటకు ఆకాశ మండలమునకును మేఘముల మీద కొనుపోబడుదుము.
మనము వారితో ఏకముగా ప్రభువుని ఎదుర్కొని ఆకాశ మండలం మేఘముల మీద కొనిపోవబడు. కాగా
కాగా మనము సదాకాలము ప్రభుతో కూడా ఉందుము.
ప్రభుతో కూడా
కాబట్టి మీరు ఈ మాట చేత ఒకని ఒకడు ఆదరించుకొని.
మీరు
ఇక్కడ ఏమంటాడంటే పదమూడవ వచనములో నిరీక్షణ లేని ఇతరుల వలె అంటాడు. అంటే నిరీక్షణ లేదు కొంతమందికి. ఏంటంటే మేము చనిపోతే మా శరీరము మట్టిలో కలిసిపోతుంది, లేక కాల్చివేస్తారు కొంతమంది. అయితే ఆయన ఏమంటాడంటే ఆ ఇతరుల వలె మీరు దుఃఖపడకుండా నిద్రించిన వారి గురించి మీకు తెలియకుండా నాకు ఇష్టము లేదు. అంటే ప్రభునందు ఎవరైతే ఉంటారో, ఆయన రక్తములో ఎవరైతే కడగబడతా ఉంటారో, ఎవరైతే బాప్తిసం తీసుకుంటారో వారు మరలా ప్రభు వస్తాడు. ఇప్పుడు మళ్ళీ రెండోసారి ఒకసారి వచ్చాడు. ఆయన శిలువలో సర్వ మానవాళి కొరకు బలియాగమైపోయాడు. ఆయన ఆకాశములో పరలోకములో తండ్రి కుడిపార్శ్వమున కూర్చొని మన కొరకు విజ్ఞాపన చేస్తా ఉన్నాడు. మళ్ళీ రెండోసారి వస్తా ఉంటాడు. వచ్చినప్పుడు ఏం చేస్తాడంటే మనకంటే ముందు ఆయన వచ్చే సమయానికి ఒకవేళ మనం ప్రాణముతో ఉంటే మనకంటే సమాధులలో నిద్రించిన వారిని ఆయన వెంట పెట్టుకుని వస్తా ఉంటాడు. ఇది మానవాళి అందరికీ గమనించలేకపోతున్నారు. ప్రాణం పోతుంది, ప్రాణం పోయింది, చచ్చిపోయింది అనేది ఒక క్రైస్తవులే కాదు, కానీ ప్రతి ఒక్కరు గమనించాలి. చచ్చిపోయింది, ఎక్కడికి పోయింది అనేది ఒకవేళ మనం కూడా పరిశీలన చేసుకోవాలి. అవును, ఒక మనిషి లో నుండి ప్రాణము ఆత్మ వెళ్ళిపోతే ఒక్క క్షణము ఒక రోజు కూడా మనం ఆలస్యం చేయకుండా వెమ్మటే తీసుకెళ్లి సమాధి చేస్తామంటే ఆ శరీరానికి ఎంత విలువ ఉంది అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. అదే ఆత్మ విషయంలో మనం పరిశీలన చేసినట్లయితే, ఆత్మ విషయంలో మనం పరిశీలన చేస్తే ఆత్మ నీలోనే ఉంటుంది.
ఈ ప్రాణము, ఈ శరీరాన్ని ఆత్మ వదిలిపోయిన తర్వాత పరలోకములో తండ్రి ఆ సన్నిధికి చేరుతూ ఉంది కనుక ఇట్టి భాగ్యాన్ని అందరికీ దేవుడు అనుగ్రహించాడు. కొందరు అంగీకరిస్తున్నారు, కొందరు అంగీకరించలేకపోతారు. అంటే ఏమంటారంటే చనిపోయిన తర్వాత ఎక్కడికి, చచ్చిపోయిన తర్వాత ఎక్కడికి పోతే ఏముందయ్యా, ఇక్కడనే సుఖం లేదు, సౌఖ్యం లేదు, ఇక్కడనే తినడానికి ఆహారం లేదు, ఇక్కడనే మాకు మంచి లేదు, ఏమీ లేదు, చచ్చిపోయినాక ఎక్కడికి వెళితే ఏంటి అని అంటారు. మరి చచ్చిపోయిన తర్వాత అగ్నిలో కాలుతూ ఉంటే ఎలా ఉంటది? మనందరికీ తెలుసు, వంట చేసే ప్రతి ఒక్కరికి తెలుసు. ఏం తెలుసు? అన్నం వండుతున్నప్పుడు దాన్ని మూత పట్టుకుంటే పైన పెట్టుకుంటే ఏమంటది? ఎంత చల్లగా ఉంటది కదా. అన్నం వండుతున్నప్పుడు దాన్ని మూత చేయితో పట్టు, మనం ఏంటంటే గుడ్డలతో పట్టుకుంటాం కానీ ఒకవేళ చేయితో పట్టుకుంటే ఏమంటారు? ఎమ్మటే అది కాలితే అబ్బా అని అంటా ఉంటాం కదా. మనం వండే అన్నం మూత తీస్తేనే, కాలితేనే మనం అబ్బా అని అరుస్తామే. మరి ఆ నిత్య గుండములో, అగ్ని గుండములో కాలుతూ ఉంటే ఎలా ఉంటుంది అనేది మనం గమనించాలి. ప్రతి ఒక్కరు కూడా గమనించాలి. ఎందుకంటే సాలముకు దేవుడు అట్టి కృపనిచ్చాడు. ఎందుకంటే దేవుడు మరలా తిరిగి రాబోతా ఉన్నాడు. ఎప్పుడు వస్తాడో తెలియదు. ఆ రోజులు బట్టి చూస్తే చాలా సమీపముగా ఆయన రెండోసారి ఒకసారి వచ్చాడు, వెళ్ళిపోయాడు. సిలువలో సర్వమానవాళి కొరకు బలియాగమైపోయాడు. కానీ కొందరు అంగీకరించారు, కొందరు అంగీకరించలేదు, కొందరు ప్రభునందు ఉన్నారు. ప్రభునందు ఉండి మృతులైనటువంటి వారు మొదట లేస్తారు అనేది ఆయన తెలియచేస్తా ఉన్నాడు. కనుక దేవుని ప్రజలముగా పరిశీలన చేసుకో. నిజముగా నేను ఈ లోకాన్ని విడిచిపోతే, నా నుండి ప్రాణం వెళ్ళిపోతే, నా నుండి ఆత్మ వెళ్ళిపోతే నేను ఎక్కడికి వెళ్ళిపోతానని మనము ఆలోచించవలసినటువంటి విషయం ఇది. నేను చనిపోతే ఎక్కడికి వెళ్తాను? అగ్నిగుండములో కాలుతానా, లేక ప్రభు సన్నిధిలో ఉండి సంతోషిస్తానా అని తెలియచేసుకుని మనం మనం పరిశీలన చేసుకోవాలా. అక్కడ దేవుని సన్నిధికి వెళ్తే ఏముంటుందంటే బంగారు వీధులలో నడుస్తారని బైబిల్ తెలియజేస్తా ఉంది. దేవుని సన్నిధికి వెళితే, పరలోకము వెళితే అక్కడ ఏంటంటే బంగారు వీధులు ఉంటాయి. అది మన పాదాల కింద ఉండి ఆ బంగారు వీధులలో నడుస్తూ ఉంటారు. అక్కడ కష్టం ఉండదు, దుఃఖం ఉండదు, వేదన ఉండదు, వ్యాధులు ఉండవు, సమస్యలు ఉండవు, ఆర్థిక ఇబ్బందులు ఉండవు, అప్పుల బాధలు ఉండవు. అక్కడ అక్కడ పని చేయవలసినటువంటి అవసరత లేదు అనేది మనం అందరము గమనించాలి. అక్కడ పోతే మనం కష్టం చేయవలసిన అవసరం లేదు, పని చేయవలసినటువంటి అవసరం లేదు. కేవలము దేవుని స్తుతించుట ఉండటం మాత్రమే అక్కడ సంతోషము. ఆ దూతలతో కలిసి ఆరాధించడమే గొప్ప భాగ్యం మనకు. ఒకవేళ అలా కాకుండా ప్రభువును అంగీకరించి మనం చనిపోతే ఆ నిత్యాగ్ని గుండములో కాలవలసిన పరిస్థితులు వస్తా ఉంటాయి. అక్కడ బైబిల్ తెలిస్తే నేను ఆ వాక్యాలు చూపించగలను. ఒక ఇద్దరు వ్యక్తులు ఉంటారు. ఒక వ్యక్తి ఆ ప్రభునందుండి చనిపోతాడు. ఒక అతను ప్రభు లేకుండానే చనిపోతా ఉంటాడు. ఒక ధనవంతుడు బాగా సంపాదిస్తా ఉంటాడు, ప్రభువుని కలిగి లేక జీవిస్తాడు, అతని మర్చిపోతా మరి అతను చనిపోతాడు. ఒక అతడు బీదవాడు ఉంటాడు, భిక్షగాడు అంటారు, అతడు చనిపోతాడు. అతడు ఎక్కడికి వెళ్తాడంటే ప్రభు సన్నిధికి వెళ్తాడు. ధనవంతుడు నరకములో కాలుతుంటాడు. వాళ్ళిద్దరు మాట్లాడుకుంటా ఉంటారు, ఆత్మ మాట్లాడుతూ ఉంటది. మాట్లాడుతున్నప్పుడు అంటారు, వాళ్ళు ఏమంటారంటే, అయ్యా నేను ఇక్కడ అగ్నిలో కాలుతూ ఉన్నాను, యాతన పడుతున్నాను, దాహం వేస్తుంది అయ్యా, కొన్ని మంచినీళ్లు నాకు ఇవ్వంటే, అక్కడ పరలోకములో ఉన్నవాడు ఏం చేస్తాడు? నరకములో ఉన్నవాడే దాహం వేస్తుంది అంటాడు, అగ్ని కాలుతున్నాను, యాతన పడుతున్నాను అంటాడు. కానీ అయ్యా నాకు ఇక్కడ దాహం వేస్తుంది, నాకు కొన్ని నీళ్లు పంపించమని పరలోకములో ఉన్నటువంటి వారిని చెప్తా ఉంటారు. పరలోకములో ఉన్నవాడు ఏమంటాడంటే, నువ్వు ఈ లోకములో ఉన్నప్పుడు, భూలోకములో ఉన్నప్పుడు సంపాదించుకున్నావు, తిన్నావు, త్రాగావు, సుఖించావు, ప్రభువుని ఎరగక మరణించావు. కానీ ఇప్పుడు పరలోకములోనికి వెళ్ళిన తర్వాత ఇక్కడోడు అక్కడ, అక్కడోడు ఇక్కడ రావడానికి అవకాశము లేదు అని చెప్తా ఉంటారు. కనుక దేవుని ప్రజలను గమనించాలి. ఒక నిరీక్షణ కుటుంబానికి, మనం కుటుంబం అంతా తెలుసు, కుటుంబం అంతా కూడా తన కుమారులు, తన కోడళ్ళు, ఆ తన మనవరాలంతా కూడా దేవునిని అంగీకరించినటువంటి వారు. కనుక వారు ఒక నిరీక్షణ కలిగింది ఏంటంటే, మా అమ్మ చనిపోతే ఇప్పుడు ఆ పరలోక రాజ్యములో ఆ మధ్యాకాశములో ఉంది. ఒకప్పుడు మేము కూడా మరణిస్తే, ఒకవేళ మేము రాకడ వస్తే మాకంటే ముందే మా అమ్మ లేస్తుందన్న ఒక నిరీక్షణ కుమారులకు దేవుడు ఇచ్చాడు. ఆ నిరీక్షణతోని వారు బ్రతుకుతున్నారు. కానీ నిరీక్షణ లేకపోతే మనము కన్నీరు కార్చవలసి ఉంది. ఎందుకంటే నిరీక్షణ లేని వారు అంటే ప్రభువుని అంగీకరించినటువంటి వారు ఒకవేళ వెళ్ళిపోతే ఏడవాలి, తప్పక ఏడవాలి. ఎందుకంటే అగ్నిగుండంలో కాలుతా ఉంటారు కాబట్టి వాళ్ళ గురించి మనము బాధపడాలి, ఏడవాలి తప్పదు. కానీ ప్రభునందుండి మృతులైనటువంటి వారి గురించి మనము ఏడవలసినటువంటి అవసరత లేదు అని కుటుంబానికి తెలియజేస్తూ ఈ మాటలు ముగిస్తున్నాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం. ముగించుకుందాం, ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకము కలిగిన ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన ఉన్నతమైన శ్రేష్టమైన నామను బట్టి నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. నీ మహాకృపను బట్టి, నీ ప్రేమను బట్టి గ్రామంలో ప్రభువా నీ దాసురాలు సాలమను మీరు జ్ఞాపకం చేసుకున్నారు, రక్షణ భాగ్యాన్ని ఇచ్చారు. తన కుటుంబం అంతటిని ప్రభువా మీరు జ్ఞాపకం చేసుకున్నారు తండ్రి. కుమారులను మీరు దర్శించారు అయ్యా, నీ పనిలో కొనసాగించే భాగ్యాన్ని ఇస్తున్నారు. నీ బిడ్డలను ప్రభువా నిన్ను ఆరాధించే కృపనిస్తున్నారు. ఇప్పటికీ సంవత్సర కాలము ప్రభువా కుటుంబాన్ని వదిలి, గ్రామాన్ని వదిలి, లోకాన్ని వదిలి ప్రభు నీ సన్నిధిలో ఉందని మేము నమ్ముచూ ఉన్నాం తండ్రి. అందును బట్టి నేను స్తుతిస్తున్నాం. ఒక సంవత్సరం గతించిపోయింది ప్రభు, అందును బట్టి నేను స్తుతిస్తున్నాను. తాను వదిలిపెట్టినటువంటి కుమారులను, కోడళ్లను, మనవలను, మనవరాలను, బంధువులను, స్నేహితులను, రక్త సంబంధికులను మీరు దర్శించండి. వారికి ధైర్యాన్ని, నిబ్బరాన్ని మీరు దయచేయండి, నిరీక్షణ మీరు దయచేయమని ప్రార్థిస్తూ ఉన్నాను. తండ్రి సహాయం చేయండి. వచ్చిన ప్రతి ఒక్కరిని ప్రభు మీరే జ్ఞాపకం చేసుకుని బలపరిచి మీ నామమునకే మహిమ, ఘనత, ప్రభావాలు పొందుకోమని ప్రభు పేరిట అడిగి వేడుకొంచున్నాం పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఇప్పుడు మన తండ్రి అయినటువంటి దేవుడు, కుమారుడైనటువంటి యేసుక్రీస్తు, పరిశుద్ధాత్మ సన్నిధి సహవాసము చేరి ఉన్న మనందరికీ ఇప్పుడు ఎల్లప్పుడూ కుటుంబానికి సాలముకు సదాకాలము తోడై ఉండునుగాక. ఆమేన్. యేసు రక్తమే జయం, ప్రభు యేసు రక్తమే జయం, అపవాది కనంత నాశనము, శిలువ రక్తమే జయం. స్తుతులు స్తోత్రాలు తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. సెలవు. అందరికీ వచ్చిన మీ అందరికీ కూడా ప్రభునామములో వందనాలు తెలియచేస్తూ ఉన్నాను.